ఎమ్మెల్యే గారు ఆటో నగర్ విషయం వచ్చారు. అక్కడ ఏమి చేయలేదు, శూన్యం చేశారని. అన్నా, నేను ఒక్కటే చెప్తున్నా, ఆటో నగర్లో 12 అడుగులు, 13 అడుగుల రోడ్డు ఉన్నది. 33 అడుగుల రోడ్డు తయారు చేశాను నేను. మొత్తం రోడ్డు అంతా పగలగొట్టి, బెచ్చలు తోలి, గ్రావలేసి చేశా. ఇప్పుడు పంచాయతీలో మీ నోటనే అన్నావు 3 కోట్ల నుంచి పైన అవుతుందని. 3 కోట్ల నుంచి పైన అయ్యేదానికి అక్కడ రెజల్యూషన్ పెట్టాలా, చేయాలన్నా కూడా ఇదో నువ్వు కొన్న వార్డు నెంబర్లతో కాలువలు చేస్తా అంటే వద్దు అని రిజెక్ట్ చేయించావు. 3 కోట్ల రూపాయలు పంచాయతీలో పెట్టి నేను చేయాలంటే నన్ను ఇబ్బంది పెట్టాలనే కదా నువ్వు మీ ఉద్దేశం. ఈరోజు నువ్వు సొంత లెక్క పెట్టి చేస్తా అంటున్నావు. సొంత లెక్క అది ఆటో నగర్ లెక్క అనేది మాకు డౌట్గానే ఉంది. మా ఆపరేషన్ కోసం అంటే, ఆపరేషన్ అంటే మా పంచాయతీలో వార్డు నెంబర్లను కొనే దానికోసం ఆటో నగర్ వాళ్ళతో నువ్వు మళ్ళా పెట్టిస్తావు. ఆటో నగర్ వాళ్ళతో దాదాపు 2 కోట్లు ఇచ్చినాము మేము. 2 కోట్లు తీసుకొని మాకు పలకలేదు, రోడ్లు వేపిస్తా అన్నాడు అని చెప్పి వాళ్ళు పదే పదే నా కాడికి వచ్చి చెప్పారు. మిమ్మల్ని కూడా అడిగినారు, మీరు ఇసిగించుకున్నారు. లాస్ట్కి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి నువ్వు చేయి, ఆటో నగర్ నువ్వు డెవలప్ చేయి. నేను సర్పంచ్గా నేను అనుకుంటే ఆపచ్చు, కాదు నాది ఆ ఉద్దేశం కానే కాదు. పంచాయతీలో డెవలప్ చేయి, నేను వద్దనను. కాకపోతే నా మీద నెపం చేస్తావా? నేను ఆటో నగర్కు సరిగా చేయలేదని చెప్తావా? చేసింది ఎవరన్నా? 12 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు చేసింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి ఆటో నగర్ ప్రతి ఒక్క ప్రజలను అడుగు, చెప్తారు. మీ గురించి ఎట్లా, నా గురించి ఎట్లా, మా అన్నగారి గురించి ఎట్లా అనేది చెప్తారు. మేము ఏది చేయాలన్నా కూడా వార్డు నెంబర్లతో ఇబ్బంది పెట్టించావు, అన్నీ చేస్తావు. నేను 3 సంవత్సరాలు ఒక నెల అయితే నీతో ఫైట్ చేయడమే 2.5 సంవత్సరం అవుతుంది. ఎందుకంటే నా ఎదుగుదలను చూసావు, మరి ఎందుకో మీరు చెప్పుడు మాటలు విన్నో నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. అయినా నేను అట్ట దాంట్లోకి ఏం బెదరను, చేయనున్నా. డెవలప్ చేస్తున్నావు, సొంత నిధులు పెట్టి చేస్తాను అంటున్నావు, సంతోషమే, కాదని లేదు. పంచాయతీలో ఏడనే చేయి, నేను నీకు అడ్డు వచ్చే కదా, అడ్డు రావచ్చు. నేను అట్లాంటి పనులు నేను చేయను. ఏడ చేసినా కూడా డెవలప్మెంట్ చేస్తేనే ఉంటుందని. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేది అన్ని రోజులు ఉండి తిరుగుతా ఉంటే చేయలేనిది ఇప్పుడు ఈ ఎలక్షన్ల కోసం, ఓట్ల కోసం నువ్వు చెయ్యి, ఓట్లు సంపాదించుకో. కాకపోతే నన్ను బ్లేమ్ చేస్తున్నావా? అది తప్పు, తప్పు. కావున అన్న మళ్ళా చెప్తున్నాను, ఇదే కాదన్నా దండిగా ఉన్నాయి సీరియళ్ళు. నేను చెప్పాలంటే నేను అవినీతి పరునో ఎవరు అవినీతి పరులో ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసన్నా.
అదే నా విషయం. నేను కూడా మరోమారు మీ గురించి పెట్టాల్సిన అవసరం లేదు, నేను చేయాల్సిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళే నీ గురించి నాకు పొద్దున్న నుంచి ఎందరో చెప్తున్నారు. తప్పనా? నేను ఎటాటో నీ మనస్సాక్షికి తెలుసు. ఆటో నగర్లో మీరు నన్ను ఇది చేశారా? 6 సంవత్సరాలు, 7 సంవత్సరాల నుండి నిరాటంకంగా అక్కడ ప్రజలకు మంచినీళ్ళు అయితేనేమి, హాస్పిటల్కి అయితేనేమి, నా వంతు సహాయ సహకారాలు చేస్తేనే ఈరోజు ప్రతి ఒక్కరూ శివచంద్రారెడ్డి అంటే ఏంది అనేది కూడా అమృతానగర్లో ప్రతి ఒక్కరు అనుకుంటుంటారన్న. కావున ఓలేడన్నా ఆలోచన చేయి. నేను నిన్ను ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా నీ మీద నాకు ఇదిగానే ఉంది. కాకపోతే నన్ను, నా వ్యక్తిత్వాన్ని నువ్వు శంకిస్తున్నావు. నేను ఎట్టాటో అయింది పొద్దుటూరు ప్రజలకు తెలుసు. ఎట్లా వస్తుందన్న 3 కోట్లు 4 కోట్లు ఆటోనగర్కు పంచాయతీ ద్వారా? నేను సర్పంచ్ అయినామంటే దాదాపు 4 కోట్లు 4.5 కోట్లు దాకా ఎమ్మెల్యే గారే జనరల్ ఫండ్ తీసుకున్నారు. హుకుం జారీ చేశాడు, ఇది చేయాలా ఇది చేయాలా అని చెప్పి. అది ఏది? గ్రీన్ ల్యాండ్ అయితేనేమి, వాటర్కు సంబంధించినవి అయితేనేమి, ఏది చాలా దాదాపు 4.5 కోటి రూపాయల దాకా జనరల్ ఫండ్ తీసుకున్నాడు. అయినా కూడా ఏదైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలోనే డెవలప్ అవుతుందిలే అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజు నువ్వు నన్ను ఇబ్బంది పెట్ట, నేను ఇక్కడే రాజన్న భోజనశాలలో కూర్చొని మాట్లాడినా, అన్నా పంచాయతీల్లో డబ్బు లేదు, దాదాపు 70 లక్షలు 80 లక్షలు అయితే నేను ఏర్పాటు చేయగలను, 3 కోట్లు 4 కోట్లు అంటే ఎవరు మేము చేయలేమన్నా, ఆ 70 లక్షలు 80 లక్షలు పెడతాను, నువ్వు ఎవరికైనా కానీ చేసుకున్నా అని చెప్పా. ఇట్లాంటివన్నీ నువ్వు చేస్తూ నేను నన్ను బ్లేమ్ చేయడం మంచిది కాదు. నువ్వు చెయ్యి, నన్ను బ్లేమ్ చేసే మంచిది కాదన్నా. చాలా ఉన్నాయి, వద్దు. కావున ఖచ్చితంగా నేనేంది, నా వ్యక్తిత్వం ఏంది ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు.